తగిలిన గాయం గురించి కాదు, ఎలా కోలుకోవాలని ఆలోచించండి. పడిపోవడం గురించి కాదు, ఎలా నిలబడాలి అని ఆలోచించండి. మనిషిగా పుట్టడం ఒక అద్భుతం, బతికి ఉండటం ఒక అదృష్టం. ముడిపడుతున్న బంధాలన్నీ వరాలు, ఎదురుపడుతున్న అడ్డంకులన్నీ విలువైన పాఠాలు. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. తక్కువ చేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. నోటికి ఏది వస్తే అది మాట్లాడే వారికి దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే అటువంటి వాళ్ళు ఎన్నేళ్ళు బంధాన్ని అయినా ఒక్క మాటతో తుంచేయగలరు. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మనం నుండి దూరం కోరుకునే వారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండటం చాలా మంచిది. విలువైంది ఎప్పుడు ఆ విలువ తెలియని వారికే దొరుకుతుంది. అది వస్తువైనా విలువైన బంధమైనా. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటివారి జీవితంలో వెలుగులు నింపుతాయి. కొత్తగా ఒకటి దొరికినప్పుడు పాతదానితో అవసరం లేనట్లు దానిని ఉపయోగపడనిదిగా భావిస్తున్నారు. అది వస్తువైనా సరే లేదా మనిషి అయినా సరే. పూర్వం రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారట. ఇప్పటి రోజుల్లో మనుషులు మాటలతో ఏకంగా తగలబెట్టేస్తున్నారు. ఎవరి ఆశలు వాళ్ళవి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి. అందరూ మనకు నచ్చినట్టే ఉండాలి అంటే ఎలా? ఎవడికి ఇష్టం వాళ్ళది. మన కోసమే మనకు నచ్చినట్టుగా ఉండాలనుకోవడం స్వార్థం. జీవితంలో ఎన్నడూ మర్చిపోకూడని ఇద్దరు వ్యక్తులు, మన కోసం నిరంతరం కష్టపడే నాన్న, మన ప్రతి పిలుపులోనూ ప్రతి బాధలోనూ తోడుండే అమ్మ. జీవితంలో ఒక్కసారి అయినా ఓడిపో, ఒక్కసారైనా కన్నీళ్లు కార్చు, ఒక్కసారైనా ఒంటరిగా జీవించు. అప్పుడే నిజమైన జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. మనోమందిరం దేవాలయం, మలినం లేకుండా చూడు, మోక్షము పొందుతావు. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, పోయిన నమ్మకం తిరిగి రాదు. అనుక్షణం ద్వేషించుకుంటూ కల్తీ మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించడం కంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఒంటరిగా జీవించడం మేలు. ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకూడదు. నీలో ఉండే భయాన్ని ఎప్పుడు పారద్రోలాలి. నువ్వు ఇతరులపై ఆధారపడకూడదు. నువ్వు చక్కగా ఉండాలనుకుంటే ఇతరుల నుంచి సహాయం ఆర్థించకూడదు. అదే నీ స్వేచ్ఛకు చిహ్నం. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకు, మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా దేవుడి నిర్ణయం అని భావించు, అప్పుడు ప్రశాంతంగా ఉంటావు. మంచితనానికి విలువ లేదు అన్నది ఎంత నిజమో, మన మంచితనం మనల్ని కాపాడుతుంది అన్నది కూడా అంతే నిజం.
ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు, మీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారిని ఎంచుకోండి. హింస అంటే శారీరకమైనదే కాదు, మాటలతో ఎదుట వారిని బాధ పెట్టినా అది హింసే అవుతుంది. గతాన్ని తలుచుకోవడం మానుకో, భవిష్యత్తు గురించి కలలు కను. ప్రస్తుతం మనసుపై లగ్నం చెయ్యి, అదే మంచిది. నీది అనుకుంటే వదలకు, పట్టుదలతో ప్రేమతో సాధించవచ్చు. కాదు అనుకుంటే ఇమడకు, చిరునవ్వుతో నొప్పించక తప్పించు. అది వస్తువైనా స్నేహమైనా బంధమైనా సరే. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా వజ్రంగా మారుస్తుంది. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంతకాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది. తండ్రి ఆస్తిని పంచుకోవడం కాదు, తండ్రి సంపాదించి పెడితే డబ్బులు పొందటం కాదు, తండ్రి ఆశయాలను కూడా పంచుకోవాలి. అప్పుడే నిజమైన పుత్రుడు. కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులో ఉండాలి. మనం అందంగా ఉంటే మనకు అది దేవుడు ఇచ్చిన బహుమతి. మనం అందంగా జీవిస్తే అది మనం దేవుడికి ఇచ్చే బహుమతి. మనం వెళ్ళిన చోట మర్యాద ఇవ్వలేదు అనడం తప్పు. మర్యాద లేని చోటికి వెళ్ళడం మనం చేసిన పెద్ద తప్పు అనుకోవాలి. నీ ఆనందాన్ని పంచుకునే వారి కంటే నీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఇవ్వు. ప్రతి బంధం తెగిపోయే గాలిపటమే. ఎగురుతున్నంత వరకు అందంగానే ఉంటుంది, దిగిపోయాకే బంధం విలువ తెలుస్తుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, కానీ మనుషుల ప్రవర్తన అర్థమవుతున్న ప్రతిసారి కొత్తగా కనపడుతుంది. దుఃఖం చాలా చెడ్డదని, ఎప్పుడొచ్చినా ఏడిపించి వెళుతుందని అందరూ అంటుంటారు. కానీ నిజానికి దుఃఖం మంచిది. జీవితంలోకి ఎప్పుడొచ్చినా ఏదో ఒకటి నేర్పి వెళుతుంది. జీవితం నేర్పిన పాఠాలు కంటే నమ్మిన వారు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవ్వరూ తిరిగి రారు. కావాలనుకున్నా కలిసి ఉండలేరు. మన సహాయం ఎప్పుడూ ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఎప్పుడూ ఉండకూడదు.
మనం ప్రేమించే వ్యక్తులు ఎల్లప్పుడూ మనతో ఉండరు. మనం నమ్మి ప్రతి వ్యక్తి విశ్వాసపాత్రులు కాకపోవచ్చు. కొంతమంది కేవలం గుణపాఠాలు నేర్పించడానికి మన లైఫ్లోకి వస్తారు. అబద్ధాన్ని నిజమని, నిజాన్ని అబద్ధమని ఒప్పించడానికి చూసేవాళ్లే ఎక్కువ. దేవుడు మందిరాలలో ఉంటాడో లేదో తెలియదు, కానీ చేసే మంచిలో మాత్రం ఉంటాడు. పాపాలు చేసి దీపాలు పెడితే దేవుడు కరుణిస్తాడా? ఒకవేళ దేవుడు కరుణించినా కర్మ కనికరించదు. భక్తి అనే దీపం నీలో నిత్యం వెలగాలంటే ఓర్పు అనే చమురు నీలో నిండుగా ఉండాలి. అప్పుడే ఆ వెలుగులో ఆ పరమాత్ముణ్ణి చూడగలవు. దుఃఖం పిరికివాని లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను నశింపజేస్తుంది. ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపజేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు విజయం సాధిస్తాడు. ఒక మనిషి మరో మనిషికి పరిచయం అయితే ఆ స్నేహం ఎన్నాళ్ళు ఉంటుందో, కానీ ఒక మనసు మరో మనస్సుకు పరిచయం అయితే మాత్రం ఆ పరిచయం జీవితాంతం ఉంటుంది. నిన్ను మెచ్చుకునే వారందరూ నీ వాళ్ళు, తిట్టేవారందరూ పరాయి వాళ్ళు అనుకోకూడదు. నీ మెప్పు వెనుక ఏ మోసం ఉందో, ఏ తిట్లు వెనుక ఎంత ప్రేమ ఉందో గ్రహించాలి. ఆకాశానికి ఎదిగాక ఎవరైనా గుర్తిస్తారు, కానీ మీరు నేల మీద ఉన్నప్పుడు గుర్తించిన వారే నీ వాళ్ళు. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడుగానే ఉండిపోతాడు. ఆడది కసాయి భర్తతోనైనా బ్రతుకుతుంది, కానీ అనుమానించేవాడితో బ్రతకడం చాలా కష్టం. అంటే ఆ బంధం దినదిన గండం, నూరేళ్ళు ఆయుష్ లాంటిదే. మీ ప్రమేయం లేకుండా మిమ్మల్ని ఎవరూ నాశనం చేయలేరు. అది తెలుసుకుంటే మీకు ఒకరిని నిందించే అవసరం ఎప్పుడూ రాదు. నీవు నీ భవిష్యత్తును మార్చలేవు, కానీ నీవు నీ అలవాట్లను మార్చవచ్చు. నీ అలవాట్లు నీ భవిష్యత్తును తప్పకుండా మారుస్తాయి. సాధించాలని ఆలోచన మీ మనసులో ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినా మీ విజయాన్ని ఆపలేవు. కత్తిఘాట్ల వల్ల కలిగే గాయం కన్నా నోటి మాట వల్ల కలిగే గాయం చాలా లోతుగా ఉంటుంది. నోరు లేకుండానే పలికిస్తుంది, చేతులు లేకుండానే ఆడిస్తుంది, కాళ్ళు లేకుండానే నడిపిస్తుంది, కళ్ళు లేకుండానే శాసిస్తుంది. ఉన్న బంధాలను తుడిపేస్తుంది, లేని బంధాలను కలిపేస్తుంది. మనిషి లేని మనస్సు చేసిన మనీ. మీరు మాట్లాడేటప్పుడు ఇదివరకు మీకు తెలిసిన విషయాన్ని మీరు మాట్లాడతారు, కానీ వినడం వల్ల వినే ప్రతిసారి ఒక కొత్త విషయం నేర్చుకుంటారు. లైఫ్ మీకు విజయాలను ఇవ్వదు, కేవలం అవకాశాలను ఇస్తుంది. అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. ఎంత వద్దనుకున్నా కొన్నింటిని దూరం ఉండటంలో మనల్ని మనం నియంత్రించుకోలేము. బహుశా అలా నియంత్రించిన రోజు నుండే మన రోజులు మొదలవుతాయి. అపజయం మనకు గురువు లాంటిది. అది ఏమి చేయకూడదు, ఎలా చేయకూడదో నేర్పుతుంది.
చూసేవాళ్ళు చుట్టూ లేకున్నా సరే పుష్పం వికసించక మానదు. అలాగే మీరు ఏమి పని నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళండి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు దారి వెతుక్కుంటూ వస్తారు. మీరు ఎంత సంపాదించుకున్నా అది శాశ్వతం కాదు. మీరు గెలిచినా ఓడినా మిమ్మల్ని విడిచి వెళ్ళని ఒక బంధాన్ని సంపాదించుకోండి, అదే శాశ్వతం. నీ వంటి విలువ లేని వారి దగ్గరికి వెళ్ళి పదే పదే అవమానపడే బదులు కొన్ని బంధాలను వదిలించుకోవడమే మంచిది. కొన్ని ప్రశ్నలకు మౌనమే సరైన సమాధానం. కొన్ని సందర్భాలలో చిరునవ్వే సరైన స్పందన. నిన్ను పట్టించుకోని వారి గురించి ఆలోచించడం వృధా, అది ఏ బంధంలోనైనా సరే. స్వీకరించిన ఆదర్శాన్ని ఆచరించే ప్రయత్నంలో ఎన్నిసార్లు విఫలమైనా సరే మరొక్కసారి ప్రయత్నించండి, గెలుపు మీదే. కష్టపడటం తప్పు కాదు, కష్టాన్ని ఇష్టపడకపోవడం తప్పు. ఇష్టపడి శ్రమిస్తే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, Telugu Genics ఛానల్కి స్వాగతం. మీరు ఈ వీడియో నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, వందే మాతరం.